వెంగళప్ప వాళ్ళ తండ్రికి సంవత్సరీకం నిర్వహించే సమయంలో వాళ్ళ ఇంట్లో ఉన్న పెంపుడు పిల్లి అటు ఇటు తిరుగుతూ గెంతుతూ కార్యక్రమాన్ని ఆటంకపరుస్తూ ఉంటుంది. దాంతో చిర్రెత్తుకొచ్చిన వెంగళప్ప ఆ పిల్లిని పట్టుకొని వచ్చి ఒక మూల గంప కింద కమ్మేస్తాడు. కార్యక్రమం నడిచిపోతుంది. ప్రతి సంవత్సరం అదే తంతు. అట్లా కొన్ని సంవత్సరాలు గడిచిపోయేసరికి వెంగళప్ప చనిపోతాడు, ఆ పిల్లి చనిపోతుంది. అప్పుడు వెంగళప్ప కొడుకు వెంగళప్పకు వాళ్ళ తండ్రికి శ్రాద్ధ కర్మలు నిర్వహించే సమయంలో పిల్లి వాళ్ళ ఇంట్లో ఉండదు కాబట్టి ఊళ్ళోకి వెళ్ళి వెతికి వెతికి మరి పట్టుకొచ్చి పిల్లిని గంప కింద కమ్మిన తర్వాతనే ఈ పనులు ప్రారంభించేవాడు. అంటే అట్లా పిల్లిని గంప కింద కమ్మడం అనేది మా ఇంట్లో ఉన్న ఆచారము, లేదా ఒక పద్ధతి, ఒక ఆనవాయితీ, ఒక సాంప్రదాయము అని ఆయన వెంగళప్ప కొడుకు అనుకునేవాడు. నిత్య జీవితంలో మనం కూడా చాలా నమ్మకాలను, చాలా పనులను ఇట్లనే మూఢంగా చేస్తూ ఉంటాం. దాని వెనుకున్న మూల కారణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయం. శాస్త్రీయత ఉందా, లేకపోతే మనం అవగాహన రాహిత్యంతో చేస్తున్నామా అని భావించం ఎప్పుడు కూడా. నిజానికి మన అవగాహన రాహిత్యానికి, పరిణతి లేమికి, మనలోని ఫోబియాకు, ఆత్మవిశ్వాస లేమికి మూఢనమ్మకాలను పాటించడం అనేది నిదర్శనంగా నిలుస్తుంది. చదువు కూడా ఒక్కొక్కసారి పెద్దగా ప్రభావితం చేయదు. చదువుకున్న వాళ్ళు పాటించే మూఢనమ్మకాలకు సెంటిమెంట్లు అని ముద్దుగా పేరు పెడుతుంటారు. మనం శాస్త్రీయంగా ఆలోచించినంత వరకు మూఢనమ్మకాలను ఇట్లాగే పాటిస్తూ ఉంటాం.